హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో తోటకూరతో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు తోటకూరతో ఒకేలా కాకుండా ఇలా ఉల్లికారం చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో 3 ఉల్లిగడ్డలు పొట్టు ఒలుచుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 8 కానీ 9 కానీ చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పెద్ద స్పూన్ అయితే 1, చిన్న స్పూన్లు అయితే 2 కారం వేసుకోవాలండి. నీళ్ళేమీ పోసుకోకుండా మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లికారంని ఒక పక్కనుంచుకోవాలి. మనకి ఇంకా తోటకూర ఉల్లికారంలోకి ఉల్లికారం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో పోపు గింజలు వేసుకోవాలండి. మీరు కావాలంటే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. నేను ఎండుమిరపకాయ ఏమీ వేయట్లేదు. ఈ పోపును మంచిగా వేగేలాగా వేగనిచ్చేసి మనం మిక్సీ వేసి పక్కనుంచుకున్న ఉల్లికారం ఉంది కదా, ఉల్లికారం వేసుకోవాలి. ఈ ఉల్లికారం కూడా ఈ ఆయిల్లో అంతా కలిసేలాగా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం అలా వేగనివ్వాలండి. ఇలా మంచిగా అంతా వేగిపోయాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీరు ఇందాక మిక్సీలో వేసుకున్నప్పుడు ఉప్పు కనుక వేసుకోపోయినట్లయితే ఇప్పుడు కొంచెం వేసుకోండి. ఈ పసుపు కూడా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా ఉడకనిచ్చామంటే ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడు ఇందులో ఒక తోటకూర కట్ట శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. చిన్నవైతే 2 తోటకూర కట్టలు తీసుకోవాలండి, పెద్దదైతే ఒకటైతే సరిపోతుంది. ఈ తోటకూర కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ తోటకూర కూడా ఊరికే మగ్గిపోతుందండి ఇందులో వేసుకోగానే. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా ఆయిల్ అంతా కొంచెం ఇలా పైకి వచ్చినట్టుగా ఉంది కదండి. మనకి ఇంకా తోటకూర ఉల్లికారం రెడీ అయిపోయినట్టేనండి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకని కరివేపాకు ఒకటే వేశాను. ఈ కొత్తిమీర కరివేపాకు కూడా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. తోటకూరతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ఉల్లికారం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ తోటకూర ఉల్లికారం వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్